టీం ఆధ్వర్యంలో ఉప్పడంలో నిర్వహించినటువంటి క్రికెట్ టోర్నమెంట్లో గెలిచినటువంటి టీంలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, ఓడిన వాళ్ళు ఓ అధైర్యపడకుండా బెటర్ లక్ నెక్స్ట్ టైం, ఎందుకంటే గెలవడానికి ప్రయత్నం చేయండి. క్రీడలు శారీరక మానసిక ఉల్లాసానికి దోహదపడతాయి. ప్రతిభ ఆధారంగా గుర్తింపు లభించేది ఈ క్రీడలలో మాత్రమే. కుల మత వర్గ భేదాలు లేకుండా స్నేహభావాన్ని పెంపొందించే దిశగా దీనికి కృషి చేసినటువంటి సాయికి, అదేవిధంగా యూత్ టీం సభ్యులకు, అదేవిధంగా మాజీ సర్పంచ్ ఆర్సి రెడ్డి గారికి, ఎంపీటీసీ మాధవరెడ్డి గారికి, ఇక్కడ చేసినటువంటి అన్నలు తమ్ముళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. యూత్ తలుచుకుంటే సాధించలేనిదంటూ ఏది ఏది ఉండదు. ఎందుకంటే వేరే దేశాలలో చూస్తే ప్రతిది కూడా యువకుల చేతుల్లో ఉంటది. యువకులు క్రీడలతో పాటు సమాజంలో ఏం జరుగుతుంది, అంతరాలు లేని సమాజం కావాలంటే ఏం చేయాలి, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, దానివల్ల మనకి ఏమైనా లబ్ధి చేకూరుతుందా, అన్నిటి మీద సోయితోటి ఉంటే అందరి జీవితాలు బాగుంటాయి, అందరి జీవితాలలో వెలుగు నింటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ స్పోర్టివ్గా తీసుకోవాలి. ఏదైనా క్రీడలలో ప్రతిభ ఆధారంగా గుర్తింపు ఉంటుంది కానీ రాజకీయాలలో ఉండదు. కాబట్టి రాజకీయాలు యువత యువత చేతుల్లో ఉండాలని చెప్పి ఆశిస్తా ఉన్నా. అంతరాలు లేని సమాజం కోసం, సామాజిక న్యాయం కోసం అందరూ పాటుపడాలని చెప్పి మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తాను.